శాంతి అనే పూర్తిగా కళ్ళు లేని అమ్మాయికి 2015 నుంచి కూడా ఈ అమ్మాయికి పెన్షన్ రావడం జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయి 100% బ్లైండ్ అయినప్పటికీ కూడా ఆ అధికారి 40% ఇచ్చి తప్పించుకుని ఒక సర్టిఫికేట్ పరిచి నీకు పెన్షన్ ఇవ్వడం జరగదు అని చెప్పి అధికారులు ఒక ఈ కాగితం ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని మేము గౌరవ మంత్రి గారు వంగలపూడి అనిత గారి దృష్టికి తీసుకెళ్లి ఆమె నోటీసులో పెట్టి అనిత గారి ద్వారా ఈమెకు మళ్ళీ పెన్షన్ వచ్చే ఏర్పాటు మేము చేస్తాం, సహాయ సహకారాలు అందిస్తాం. అంతవరకు కూడా ఈమెకు పెన్షన్ లేకుండా పెన్షన్ పోలేదని ఉద్దేశంతో మా సొంత నిధులు 6000 పెన్షన్ వచ్చేంత వరకు కూడా ప్రతి నెల మేమే ఇస్తాం. కాబట్టి ఈవిడ ఔదార్యపడి పని లేదు. మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, గౌరవ మంత్రి గారు అనిత గారి దృష్టికి తీసుకెళ్లి పెన్షన్ వచ్చే ఏర్పాటు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ, ఈ శాంతికి కూడా మన గౌరవ మంత్రివర్యులు అనిత గారు అంటే చాలా అభిమానం, గౌరవం. కాబట్టి ఈ యొక్క పెన్షన్ వచ్చే ఏర్పాటు మేము ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అమ్మాయికి ఈ 6000 పెన్షన్ కూడా మొట్టమొదటే నేను ఇవ్వడం జరుగుతుంది.
అది తీసేయండి.
పట్టుకో. నీకు.